Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య మనకు నూతనమైన వాగ్దానముతో ఒక్కొక్క దినమిచ్చి మనందరము కూడా ఆ వాగ్దానం ప్రకారం ఉదయాన్నే లేచి తృప్తిగా సంతోషించి ఆయన నామములో ఆయన కృపలో ఉండటానికి దేవుడు మనకు చిన్న ఒక అవకాశం ఇచ్చినా, మరి రెండు నిమిషాలు మూడు నిమిషాలు ప్రభు ఇచ్చిన అవకాశంలోనే ఒక వాగ్దానం ప్రకారం మనందరం కూడా మన కుటుంబాలు ఒక్కొక్క దినము నడుపుకుంటూ ఒక్కొక్క దినం ఆయన సన్నిధిలో ఉంటూ ఆయన నామమును బట్టి మనం ఎంతో సంతోషిస్తున్నాం. దుఃఖంలో ఉన్న బిడ్డలు కూడా సంతోషకరంగా ఉండాలని వారిని గురించి ప్రార్థన చేయండి. ప్రతి కుటుంబానికి శాంతి, సమాధానం, నెమ్మదితో పరిశుద్ధమైన దేవుని నామంలో మనందరం కూడా సంతోషంగా ఆనందంగా ఆ ప్రభు వచ్చేంత వరకు ఆయన చెప్పిన మాట ప్రకారమే మనం బ్రతుకు వారు ఉంటున్నాం కదా. దేవునికి స్తోత్రం. ప్రభు ఈరోజు మనకిచ్చినట్టు వాగ్దానము కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునుడి, ఆయనను ఆశ్రయించువాడు ధన్యుడు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు ప్రతి ఒక్కరూ ధన్యుడు అని చెప్తున్నాడు. మరి రోజు నువ్వు నేను కూడా ప్రభు యొక్క వాగ్దానమును బట్టి జీవిస్తున్నామా? ఆ విధంగా సంతోషిస్తున్నామా? అయితే నువ్వు ధన్యుడు అని ప్రభు మనకు చెప్తున్న ఏ కుటుంబంలో అయితే యెహోవా ఉత్తముడు, ఆయన మనలను ప్రేమించి మనల్ని అతిగా ప్రేమించిన గొప్ప దేవుడు కాబట్టి ఆయన్ను మనము తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? ఆయన సత్యమైన వాక్యమును బట్టి తెలుసుకొని, ఆయన నామములో మరి రుచి చూచిన బిడ్డలుగా ఉండి తెలుసుకొని ఆయన చిత్త ప్రకారం నడుచుట వారే ఆయన తెలుసుకున్న వారు అవుతున్నారు. రుచి చూడాలి, దేవుని వాక్యమును మనము రుచి చూడాలి, దేవుని చిత్తసారంగా బ్రతకాల. ఏరే విధంగా బ్రతికి దేవుని రుచి చూచిన వారు కంటే ఎలా అవుతుందండి? రుచి చూడమంటే ఎలా? ఆయన సత్యము, ఆయన నీతి, ఆయన యొక్క ఆజ్ఞలు, ఆయన యొక్క అమూల్యమైన మాటలు, తప్పిపోతున్న వారిని, తిరుగుతున్న వారిని, ఇష్ట ప్రకారం జీవిస్తున్న వారిని అతని చిత్తములో నడిపించేదే యెహోవా వాక్యము. కాబట్టి అందులో రుచి చూచిన వారు మళ్ళీ ఎక్కడ కూడా చెదిరిపోని వారికి ఉండి కట్టబడిన వా గొర్రెలుగా ఆయన నామమును స్తుతించే వారు ఉంటున్నారు. దేవునికి స్తోత్రం. ఇది కట్టబడిన వారందరూ కూడా ఎవర ఎలాంటి వారంటే యెహోవాను రుచి చూచి తెలుసుకున్న కుమారులు కుమార్తెలు, కట్టబడిన వారు ఇష్ట ప్రకారం జీవిస్తారు. కాబట్టి పరిశుద్ధాత్మతో మీ దగ్గరికి దేవుని యొక్క వాక్యం వచ్చుచున్నగా రుచి చూసి ఆయన చిత్తాన్ని, ఆయన కృపను నువ్వు ఇప్పుడు ఎల్లప్పుడూ ఒకే మాదిరిగా, నిన్న నేడు ఒకే మాదిరిగా జీవించాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. అందుకే ప్రభు యొక్క వాక్యం ఆశీర్వదించి దీవించబడాలని, ఈ దినమంతా మనందరిని ఆశీర్వదించి మన ప్రభు ప్రేమించాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప చింగల తండ్రి, మీ నామములో తండ్రి ఒక్కొక్క దినం మాకిచ్చి మమ్మల్ని సంతోషించి ఆనందపరచున్న మా గొప్ప దేవుడా, మీ నామమును బట్టి స్తోత్రం. భూమి మీద మేము జీవిస్తున్నామంటే నాయన మీ చిత్తంలో మీ కృపలో తండ్రి ఏరే ఆలోచన తలంపులు మాకు లేక నాయన యెహోవాను చూచి రుచి చూచి నా ప్రభు అయా మిమ్మల్ని తెలుసుకొని ప్రభు మీ నామములో ఉండి మిమ్మల్ని తండ్రి స్తుతించేవారుగా ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.